Praise the Lord. మహాఘనుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము అక్టోబర్ 4 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములనందరినీ సమృద్ధిగా ఆశీర్వదించి తన కృప మీకు తోడుగా నుంచునుగాక. ఆమేన్. దేవుని కృపలో ప్రతిదినం వాక్యం వింటూ ఆత్మీయముగా మేలు పొందడానికి ప్రభువు మన ఎడల చూపిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినమున దేవుని వాక్యాన్ని చదువుకొని లేఖనాన్ని మనం విందాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 18వ చరణం. అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినం వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. ఎంతోమంది ఎంత వాక్యం వింటున్నా ఇంకనూ బలహీనులుగానే ఉన్నారు, వారిని బలపరచండి. వ్యాధిగ్రస్తులుగా ఉన్న వారికి స్వస్థత దయచేయండి. కుటుంబాలలో నెమ్మదిని సమాధానమును అనుగ్రహించండి. ఎంతోమంది అనాథలుగా, రోగులుగా, విధవరాండ్రగా, దిక్కులేని వారిగా ఉంటున్నారు. అట్టి వారి ఎడల కరుణ చూపండి. మారు మనస్సు లేని వారికి మారు మనస్సును అనుగ్రహించండి. రక్షింపబడిన వారు స్థిరపడునట్లుగా సంఘముల యందు వారిని బలపరచండి. మీ పరిచర్యలో వాడబడుతున్న నమ్మకమైన దైవజనులను మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. వాక్యము ద్వారా ప్రతిదినం మాతో మాట్లాడి మమ్ములను బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు యొక్క పరిచర్యలో మాతో పాటు పాలిభాగస్తులు అవ్వాలని ప్రభువు పెరట మనవి చేస్తున్నాను. దేవుని లేఖనములో కీర్తన గ్రంథము 35వ కీర్తన 18వ చరణాన్ని మనము చదువుకున్నాం. ఈ యొక్క వచనమునందు అప్పుడు అనే మాటతో దావీదు భక్తుడు ప్రారంభించాడు. అప్పుడు అంటే తన శత్రువుల ఎడల దేవుడు కార్యము చేసినప్పుడు, లేక తన శత్రువుల చేతిలో నుండి దావీదుని విడిపించినప్పుడు, తన శత్రువులపై దేవుడు దావీదునకు విజయము అనుగ్రహించినప్పుడు, లేక దావీదు ప్రార్థనకు దేవుడు ప్రతిఫలము అనుగ్రహించినప్పుడు, అప్పుడు దావీదు మహాసమాజములో నేను నిన్ను స్తుతిస్తానని, బహుజనులలో నిన్ను సన్నుతిస్తానని దావీదు మాట్లాడాడు. అంటే నేను స్తుతించడానికి ఇది కారణం అనే ఒక మాటను దావీదు వ్యక్తపరుస్తున్నాడు. నిజమే, దేవునిని స్తుతించడానికి ఒక బలమైనటువంటి కార్యం ప్రభువు మన జీవితంలో చేస్తే మనము దేవుణ్ణి స్తుతిస్తాం. అంతేకాదు, ఆయన నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదని పాత నిబంధన గ్రంథమందు ఇశ్రాయేలీలకు ఇవ్వబడిన ఆజ్ఞలలో ఒక శ్రేష్టమైన ఆజ్ఞ. ఏ కార్యము లేకుండా ఊరకనే దేవుని పేరుని ఉచ్చరించకూడదు. అందుకే దావీదు చాలా అనుభవపూర్వకంగా, దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపిస్తే, నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు మేలు చేస్తే నిన్ను స్తుతిస్తాను అని చెప్పి దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు. అయితే దేవుని పిల్లలుగా స్తుతి అనేది చాలా శ్రేష్టమైనది. ఎందుకంటే యెషయా గ్రంథము 43వ అధ్యాయం 21వ వచనమునందు, నేను నిర్మించుకున్న నా జనులు నా స్తోత్రమును ప్రచురము చేతురు అంటాడు. అంటే దేవుని చేత నిర్మించబడిన ప్రతి వ్యక్తి కూడా దేవునిని స్తుతించాలి అని కోరుకుంటున్నాడు. అయితే మనుషులు ఎందుకు దేవుని స్తుతించట్లేదు? దానికి కారణమేమిటి? చాలామంది నేడు దేవునికి స్తోత్రం చెప్పాలి అంటే చాలా ఇబ్బంది పడతారు. లేక పెంతుకోస్తు వారు మాత్రమే పదే పదే స్తోత్రాలు చెబుతారని ఏవో సాకులు చెబుతూ ఉంటారు. ప్రియులారా, అపవాది దేవునిని స్తుతించనీయకుండా ఏవో మనలో సాకులు వెతికి వాడు చూపెడుతూ ఉన్నాడు. అయితే దేవునిని మనం స్తుతించకపోవడానికి మూల కారణం ఏమిటంటే, ఆత్మ సంబంధముగా మృతులైన వారు దేవునిని స్తుతించలేరు.
హిజ్కియా అంటాడు, మన్ను నిన్ను స్తుతించునా, సజీవులు సజీవులే కదా అంటాడు. అంటే లేఖనముల ప్రకారం ఒక మనుష్యుడు దేవునిని స్తుతించాలి అంటే అతని నోట దేవునికి స్తోత్రము చేయబడు ఆ మాట ఉండాలి అంటే అతడు ఆత్మ సంబంధముగా బ్రతికినవాడై ఉండాలి. అందుకే చాలామంది సేవకులు కూడా స్తోత్రము చెప్పడానికి ఇబ్బంది పడతారు. హల్లెలూయా అనే పదం అనకూడదని ఏవేవో సాకులు చెబుతూ ఉంటారు. దేవుని పిల్లలుగా మనము రక్షించబడ్డాం, అందుకు దేవునికి స్తోత్రం చెప్పాలి. రోమాపత్రిక 6వ అధ్యాయం 18వ వచనమునందు పాపము నుండి విమోచించబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రం అంటాడు పౌలు. రక్షణ మనకు అనుగ్రహించాడు గనక రక్షణను బట్టి నిత్యము దేవునిని స్తుతించాలి. అయితే ఆ రక్షణ అనుభవం లేకోకుండా నేనేదో బాప్తీసం పొందానని లేక నేనేదో క్రైస్తవునయ్యానని అనుకుంటే నీవు దేవునిని స్తుతించలేవు. డినామినేషన్ల పేరుతో నేడు అనేక మంది దేవునిని స్తుతించడానికి కూడా వాళ్ళ ఇష్టానుసారమైన సిద్ధాంతాలను అడ్డం పెట్టుకుంటున్నారు. అయితే పరలోకమందు ఏ డినామినేషన్లు లేవు, ఏ సిద్ధాంతాలు లేవు. రాత్రింబవళ్ళు కెరూబులు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధిస్తారు అని లేఖనాలు మనం చూస్తున్నాం. కనుక దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో మనము రక్షించబడ్డాది వాక్యానుసారమైతే స్తుతించడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనుకంజ వెయ్యం. నీ సిద్ధాంతాలు, నీ యొక్క అడ్డుగోడలనేవి మనము ఏర్పరచుకున్నావే గాని దేవుడు మనకు కల్పించినవి కావు. ఆయన నిత్య స్తోత్రార్హుడు. రోమాపత్రిక 9వ అధ్యాయం 5వ వచనం ప్రకారం ఆయన నిత్య స్తోత్రార్హుడు, నిత్యము ఎల్లప్పుడూ కూడా స్తుతింపబడుచున్న దేవుడు. అలాగునే అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము నుండి మనము చదివితే, మమ్ములను సువాసనగా ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము అంటాడు. ఈ రోజున ఈ స్థితిలో మనం ఉన్నాము అంటే అది దేవుని కృపే కదా. అందును బట్టి దేవునికి కృతజ్ఞతగా ఎల్లప్పుడూ మనము దేవుణ్ణి స్తుతించాలి. అయితే దావీదు భక్తుడు అప్పుడు అన్నాడు. అంటే ఒక కార్యం నా బ్రతుకులో నీవు చేస్తే అప్పుడు స్తుతిస్తానయ్యా అన్నాడు. అయితే కార్యము చేయడం అంటే ఏదో మనం అనుకున్నాయి అన్నీ చేస్తేనే దేవుడు అని కాదు. ఇదే దావీదు భక్తుడు దేవుడు అనుగ్రహించిన న్యాయ విధులను బట్టి దినమునకు 7 మారులు దేవుణ్ణి స్తుతిస్తున్నాను అన్నాడు. 119వ కీర్తన 164వ చరణములో, నీ న్యాయ విధులను బట్టి నేను దినమునకు 7 మార్లు నిన్ను స్తుతిస్తున్నాను అన్నాడు. న్యాయ విధులను బట్టే దినమునకు 7 మార్లు స్తోత్రం చెల్లిస్తే మరి మిగతా విషయాలలో ఎన్ని పర్యాయాలు దావీదు దేవుణ్ణి స్తుతించుంటాడు? ఆలోచించండి. స్తుతించడానికి మన జీవితంలో మనము సజీవులమై ఉంటే చాలు. ఎందుకంటే మనం బ్రతుకుతున్నాము అంటే ఆయన కృపయే. అంతేకాదు, స్తుతి అనేది మన జీవితములో గొప్ప కార్యాన్ని జరిగిస్తుంది. స్తోత్రము చేయడం వల్ల గొప్ప కార్యాలు దేవుడు మన జీవితములో జరిగిస్తాడు. మనము రక్షించబడడానికి మార్గాన్ని సిద్ధపరిచేదే స్తోత్రం. 50వ కీర్తన 23వ చరణాన్ని మనము చూస్తే, నన్ను స్తుతించువాడు రక్షణ మార్గమును సిద్ధపరుచుకొనుచున్నాడు అంటాడు. అనగా ఒక మనిషి పాపభూయిష్టతమైన జీవితము నుండి పాప సంకెళ్ళు తెంచబడి అతడు రక్షింపబడడానికి మార్గం అనేది సిద్ధపడాలి. ఆ మార్గాన్ని సిద్ధపరిచేది స్తుతే. ఈ రోజున మన ఆత్మీయ జీవితంలో మనం దేవునిని తెలుసుకున్నాము, రక్షించబడ్డాము, ప్రభువు పిల్లలమయ్యాము, బాప్తీసం పొందాము. ఈ అనుభవాలన్నీ కూడా దేవుని కృపాకార్యములే. అవి ఉచితముగా మనకు అనుగ్రహించబడ్డాయి. అందును బట్టి దేవునికి నిండు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని పిల్లలుగా మనము సజీవులమై ఉన్నాం. అందును బట్టి దేవునిని స్తుతించుట మరచిపోకూడదు. స్తుతిలో ఆశీర్వాదముంది, స్తుతిలో గొప్ప జయముంది, స్తుతిలో గొప్ప బలముంది. స్తుతి అనేది దేవుని కార్యాలు జరగడానికి ఒక ద్వారాన్ని తెరిచేటువంటి ఆయుధం. అట్టి రీతిగా ప్రతి కుటుంబం నిత్యము ప్రభువుని స్తుతిస్తూ సిద్ధపరచబడునట్లు దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహాకృపను బట్టి ఈ ఉదయకాలం వేళ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే, నిన్ను స్తుతించు వారముగా మమ్ములు సజీవులుగా ఉంచినందుకు స్తోత్రం. వాక్యము విన్న ప్రతి కుటుంబాన్ని దీవించి బలపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనందరకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.